అవసరార్థులకు సేవ చేయడంలో లభించే సంతృప్తి వెలకట్టలేమని లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు అన్నారు. సోమవారం ఉదయం పాలకుర్తి మండలం చెన్నూరు గ్రామంలో లయన్స్ క్లబ్ చెన్నూరు ఆధ్వర్యంలో నిర్వహించిన బ్లాంకెట్ల వితరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. క్లబ్ అధ్యక్షుడు కార్పోతుల వేణు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, రీజియన్ చైర్మన్ కలువల భాస్కర్ రెడ్డి బంధువైన విశ్రాంత అధ్యాపకులు కె ఇంద్రసేనారెడ్డి దాతృత్వంతో వితరణ చేసిన బ్లాంకెట్లు ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాత ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ, తన దాతృత్వంతో అవసరార్థులైన వృద్ధులకు సేవ చేసే అవకాశాలు లభించడం అదృష్టమని అన్నారు. తనకు ఈ అవకాశాన్ని కల్పించిన చెన్నూరు క్లబ్ సభ్యులు, రీజియన్ చైర్మన్ భాస్కర్ రెడ్డి అభినందనీయులని అన్నారు. రీజియన్ చైర్మన్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, క్లబ్ చార్టర్ అధ్యక్షుడు వేణు ఆధ్వర్యంలో గ్రామంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారని, త్వరలో మెగా ఆరోగ్య పరీక్షా శిబిరం నిర్వహిస్తామని తెలిపారు. చలికాలంలో వృద్ధులకు కావలసిన నాణ్యత గల బ్లాంకెట్ల వితరణ చేయడం పట్ల గ్రామ పెద్దలు, లయన్స్ క్లబ్ సభ్యులను అభినందించారు. జోన్ చైర్మన్ బజ్జూరి వేణుగోపాల్, క్లబ్ కార్యదర్శి కార్పోతుల వెంకటయ్య, కోశాధికారి పి రమేష్, సభ్యులు B Mahender, M Harish, G Vasu, B Srinivas, D Ganesh, N Prabhakar, P Venkanna, P Rajeswararao తదితరులు పాల్గొన్నారు.